మిత్రులారా, భూమిపై జీవజాలము ఏ విధంగా పరిణామక్రమం చెందినది అనే విషయమై పరిశోధనలు చేసి జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అతడే ఇంగ్లాండ్కు చెందిన ప్రకృతివాది చార్లెస్ డార్విన్. అతని పేరు తలుచుకుంటే చాలు ఎవరికైనా సరే వెనువెంటనే గుర్తుకు వచ్చేది పరిణామ సిద్ధాంతం. ప్రకృతిలో జీవజాతులు తమ ఉమ్మడి పూర్వీకుల నుంచి క్రమానుగతంగా పరిణామం చెందుతూ ఏర్పడ్డాయని డార్విన్ వివరించాడు. ఈ సిద్ధాంతం సర్వత్రా ఆమోదం పొందింది. విజ్ఞాన శాస్త్రంలో దీన్ని ఒక మౌలికమైన భావనగా భావిస్తారు. డార్విన్ 1809 ఫిబ్రవరి 12న ఇంగ్లాండ్లోని ష్రూస్బరీలో జన్మించాడు. వాళ్ళ నాన్నగారు డాక్టరు. ఆయన అన్ని సదుపాయాలు సమకూర్చినా చార్లెస్ డార్విన్ చదువులో పెద్దగా రాణించలేదు. అతడొక మందబుద్ధి అని ఉపాధ్యాయులు భావించేవారు. అతను చిన్ననాటి నుండి కీటకాలను, ఖనిజాలను సేకరిస్తూ రసాయనిక శాస్త్రంలో పరిశోధనలు చేస్తూ ఉండేవాడు. 10-16 ఏండ్ల వయసులో వైద్య విద్య చదవడం కోసం అతన్ని ఎడిన్బరో విశ్వవిద్యాలయంలో చేర్పించారు. కానీ మత్తుమందులు లేకుండా చేస్తున్న ఆపరేషన్లు చూసి ఆ చిత్రహింసల కలత చెంది వైద్య విద్యపై మనసు పెట్టలేక చదవలేకపోయాడు. ఏదో ఒక డిగ్రీ సంపాదించాలని తండ్రి కోరిక మేరకు కేంబ్రిడ్జ్ తత్వశాస్త్ర అధ్యయనంలో చేరాడు. అక్కడి ప్రొఫెసర్ వీళ్ళ నాన్నగారి ఫ్రెండు ఓసారి అతడికి ఓ ఓడ కెప్టెన్ను పరిచయం చేశాడు. ఆ కెప్టెన్ నడిపే ఓడ పేరు బీగల్. వివిధ దేశాల్లో దీవుల్లో ఉండే జీవుల పరిశీలనకు అవకాశం ఉంటుందనే ఆలోచనతో డార్విన్ తన తండ్రి వద్దంటున్నా వినకుండా బీగల్ ఓడ ఎక్కేశాడు. ఆ నౌకాయానంలో డార్విన్ అనేక ప్రాంతాల్లో మొక్కలు, రాళ్ళు, శిలాజాలు, కీటకాలు, జంతువులను పరిశీలించి వాటి నమూనాలను సేకరించి ఇంటికి పంపుతూ వచ్చాడు. ఆ పరిశీలనల ఆధారంగానే జీవజాతుల పరిణామక్రమంపై పుస్తకం రాశాడు. 150 సంవత్సరాల క్రితం రాసిన ఆ గ్రంథం ఇప్పటికీ ప్రామాణికంగా నిలిచి ఉంది. జీవుల్ని ఏదో అతీత శక్తి ఏకకాలంలో సృష్టించలేదని, అవి వివిధ దశల్లో ప్రకృతి వర్ణం, న్యాచురల్ సెలక్షన్ ద్వారా పరిణామం చెందాయని డార్విన్ సిద్ధాంతం చెబుతోంది. ఇది ఇప్పటి మైక్రోబయాలజీ, జెనెటిక్స్, మాలిక్యులర్ బయాలజీలను సంఘటితం పరచడంలోనూ DNA పరీక్షల్లోనూ ప్రముఖ పాత్ర వహిస్తోంది. డార్వినిజం అంటే చార్లెస్ డార్విన్ ప్రతిపాదించిన డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతం భూమి మీద జీవుల పరిణామ క్రమాన్ని తెలియజేస్తుంది. ఆధునిక జీవశాస్త్రంలో డార్వినిజం చాలా మార్పు తెచ్చింది. మూఢనమ్మకాలను వ్యతిరేకించడంలో కూడా డార్వినిజం కీలక పాత్ర పోషించింది. మనిషి ఒక రకమైన తోకలేని కోతి వ్యాలిడీ జాతి నుంచి పరిణామం చెందుతూ వచ్చాడని, మనిషిని దేవుడు సృష్టించలేదన్న సిద్ధాంతాన్ని తెరమీదకు తెచ్చింది. ఇప్పుడు కూడా సృష్టివాదం పేరుతో డార్వినిజాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతం మార్క్సిస్ట్ చారిత్రక భౌతికవాద రచనలకి కూడా ఊపిరిపోసింది. 1831లో విజ్ఞానశాస్త్ర పరిశోధనల నిమిత్తం యూరోపియన్ దేశాలను చుట్టి రావడానికి బయలుదేరిన బీగెల్ ఓడలో ప్రకృతి శాస్త్రవేత్తగా ప్రయాణం చేసే అవకాశం డార్విన్కి లభించింది. ఈ అవకాశం ఆయన పాలిట సువర్ణావకాశమై గొప్ప శాస్త్రీయ ఆవిష్కరణకు ఆధారభూతమైంది. 5 ఏళ్ల పాటు కొనసాగిన ఈ సముద్రయానంలో డార్విన్ ఎన్నో రకాల ప్రదేశాలను, జంతువులను దర్శించాడు. ప్రకృతికి జీవరాశికి మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాల గురించి తీవ్రంగా ఆలోచించాడు. ఈ ఆలోచన ఫలితమే ప్రకృతి వర్ణ సిద్ధాంతంగా, న్యాచురల్ సెలక్షన్ థియరీగా పరిణమించింది. ప్రస్తుతం ప్రపంచంలో కనపడుతున్న రకరకాల ప్రాణులు మొదటి నుంచి లేవనేది ఈ సిద్ధాంతం చెప్పి ప్రధానమైన వాదన. కుక్కలు, నక్కలు, తోడేళ్లు ఒక జాతివని, పిల్లులు, చిరుతపులులు, పెద్ద పులులు, సింహాలు మరొక జాతికి చెందినవని, గుర్రాలు, గాడిదలు, జీబ్రాలు ఒకలాంటివేనని ఇది చెబుతుంది. గతంలో వీటికి తలోక పూర్వీకుడు ఉండి ఉండాలి. ఇంకా వెనక్కి వెళితే ఈ ఆదిమ శునకానికి, మార్జాలానికి, అశ్వానికి జన్మనిచ్చిన మరేదో మృగం ఉండి ఉంటుంది. ఇంకా ప్రాచీన యుగంలో ఈ క్షీరదాలకి తక్కిన చేపలు, తాబేళ్లు, జలచరాలు, పక్షులు అన్నింటి ఆవిర్భావానికి దారితీసిన ప్రాణి ఏదో ఉండే ఉంటుంది. వీటిల్లో కొన్ని శాకాహారులుగాను కొన్ని మాంసాహారులుగాను రూపొందడానికి భౌతిక ప్రేరణలు, పర్యావరణ పరిస్థితులే కారణాలై ఉంటాయి. ఇన్ని రకాల ప్రాణులు వాటంతట అవే ఎలా ఉద్భవిస్తాయని వీరి వాదన సాగిపోతుంది. ఉదాహరణకు ఆఫ్రికాలో పుట్టుకొచ్చిన మానవజాతి క్రమంగా ఉత్తర దిశగాను తక్కిన ప్రాంతాలకి విస్తరించిందని శాస్త్రవేత్తలు ఊహిస్తున్నారు. ఉష్ణోగ్రత దృష్ట్యా తొలి మానవులు నల్లని రంగులో ఉండి ఉంటారని అనుకోవచ్చు. ఉత్తరాన ఎండపొడ తక్కువగా ఉండే ప్రాంతాలకు వెళ్ళిన వారి చర్మం తెల్లగా మారక తప్పలేదు.
పూర్తిగా నల్ల రంగులో ఉన్న ఒక మానవ సమూహం తెల్లగా మారిపోవడానికి 20,000 సంవత్సరాలు సరిపోతాయని అంచనా. తక్కిన జంతువుల సంగతి ఎలా ఉన్నా ఒక్క మనిషి జాతినే తీసుకుంటే చర్మం రంగు, ముఖ కవళికలు అన్నీ కాస్త కాస్తగా మారడానికి జీవ పరిణామ ప్రక్రియలే కారణమని రుజువు అవుతోంది. దీని కారణంగానే జీవ పరిణామ సిద్ధాంతాన్ని కాదనేవారు ఎక్కువ సంఖ్యలో ఉండేవారు కాదు. సరిగ్గా ఈ సమయంలోనే ఆల్ఫ్రెడ్ రస్సెల్ వాలెస్ అనే మరో శాస్త్రవేత్త కూడా డార్విన్ చెప్పిన సిద్ధాంతాన్ని వెలువరించాడు. డార్విన్కు ఉత్తరం కూడా రాశాడు. 1858లో వీరిద్దరూ సంయుక్తంగా ఒక పరిశోధనా పత్రాన్ని సమర్పించారు కూడా. 1859లో ప్రపంచ ప్రసిద్ధి పొందిన the origin of species of natural selection పుస్తకాన్ని చార్లెస్ డార్విన్ వెలువరించాడు. ఈ పుస్తకం విడుదలైన రోజునే అన్ని ప్రతులు అమ్ముడుపోయి సరికొత్త రికార్డును సృష్టించింది. పరిణామ సిద్ధాంతం ప్రకారం జీవజాతుల మధ్య సంఘర్షణ ఉంటుంది. సజాతి సంఘర్షణ, విజాతి సంఘర్షణ, ప్రకృతిలో సంఘర్షణ. ఈ సంఘర్షణలో నెగ్గినవే ప్రకృతి ఎన్నిక చేసిన సార్థక జీవులు. ఇవే మనుగడను సాగిస్తాయి. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటారు. ఈ జీవులలోని వైవిధ్యాలే తరాలు మారుతూ పోగా కొత్త జాతులు ఉత్పన్నానికి మూలాధారాలు అవుతాయి. ఇది సంక్షిప్తంగా డార్విన్ పరిణామవాదం. అయితే సృష్టి సిద్ధాంతవాదులు ఈయన వాదనను సమర్థించరు. బైబిల్లో చెప్పినట్టు 7 రోజుల్లోనే సమస్త సృష్టి సకల జీవరాశులు రూపొందించబడినాయని చెబితే మాత్రం నమ్మడం కష్టం. డార్వినిజం ప్రపంచంలో ఎంతోమంది భౌతిక శాస్త్రవేత్తల, జీవశాస్త్రవేత్తల ప్రశంసలు అందుకుంది. కొన్ని క్రైస్తవ, ఇస్లామిక్ దేశాలలో డార్వినిజం చాలా వివాదాస్పదమయ్యింది. సృష్టివాదాన్ని వ్యతిరేకించడం దైవద్రోహమని మతవాదుల వాదన. కొన్ని ఇస్లామిక్ దేశాలలో ఇప్పటికే ఈ సిద్ధాంతాన్ని నిషేధించారు. ఈ సిద్ధాంతం తప్పని, జీవ పరిణామక్రమం జరగలేదని వాదించే వారిలో టర్కీ దేశానికి చెందిన ఇస్లామిక్ రచయిత హారూన్ హావ్యా కూడా ఉన్నారు. చార్లెస్ డార్విన్ రచనలు 1868లో the variation of animals and plants under domestication అనే పుస్తకాన్ని ప్రచురించాడు. Insectivorous plants, descent of man, the formation of vegetable mould through the action of worms వంటివి ఆయన రాసిన మరికొన్ని పుస్తకాలు. డార్విన్ 74 ఏళ్ల వయసులో చనిపోయాడు. సర్ ఐజాక్ న్యూటన్ సమాధి దగ్గరే ఆయన్ను కూడా సమాధి చేశారు. డార్విన్ ఈనాడు లేకపోయినా ఆయన ప్రతిపాదించిన ప్రకృతి వలన సిద్ధాంతం ఎప్పటికీ నిలిచే ఉంటుంది. ధన్యవాదాలు.